8వ తరగతి చదువుతున్న పిల్లవాడు పొగ తాగటం నేర్చుకున్నాడు. 15 ఏళ్లకే మందు తాగటం నేర్చుకున్నాడు. ఎలాగో స్కూల్ డేస్ అయిపోయి కాలేజీకి వెళ్ళాడు. అక్కడ పేకాడటం కూడా నేర్చుకున్నాడు. పడుచు పిల్లలతో ఆటలు, పూర్తిగా చెడిపోయాడు. ఇవన్నీ చేయాలంటే అతనికి డబ్బులు అవసరమైంది. డబ్బులు అవసరమైనప్పుడు ఏం చేస్తాడు? దొంగతనం చేస్తాడు. దొంగతనాలు చేస్తూ విలాసాలతో జీవితం గడుపుతున్నాడు. ఈ దొంగతనాలతో పాటు చిన్నగా హత్యలు చేయటం కూడా నేర్చుకున్నాడు. ఎన్ని చేసినా దొంగ దొరలాగా ఎక్కువ రోజులు తిరగలేడు కదా, ఏదో ఒక రోజు దొరుకుతాడు కదా. అలాగే మనోడు పోలీసులకు దొరికిపోయాడు. న్యాయస్థానం 3 ఏళ్లు విచారించిన తర్వాత అతనికి ఉరిశిక్ష వేసింది. ఎన్ని అప్పీళ్లు చేసుకున్నా ఉపయోగం లేకుండా పోయింది. చివరికి ఉరిశిక్ష వేసే రోజు రానే వచ్చింది. నీ చివరి కోరిక ఏమిటి అని అడిగారు. నా తల్లిదండ్రులతో ఒకసారి మాట్లాడాలని ఉంది అని చెప్పాడు. ఆ అబ్బాయి తల్లిదండ్రులను పిలిపించారు. ఆ తల్లిదండ్రులు బాధపడుతూ తన దగ్గరకు వచ్చి, ఈ కోర్టులు, పోలీసులు, న్యాయస్థానాలు, లాయర్లు అందరూ నిన్ను మోసం చేశారు నాన్న, నిన్ను కాపాడుకోలేకపోయాం అని ఏడ్చారు. ఆ కొడుకు ఆ తల్లిదండ్రులతో ఇలా అన్నాడు, మోసం చేసింది కోర్టు కాదు, పోలీసులు కాదు, మీరే మీరే నన్ను మోసం చేశారు అని గట్టిగా ఏడ్చాడు. మేమేం చేశాం అని అడిగారు. చిన్నప్పుడు ఉపాధ్యాయుడు నన్ను కొట్టినప్పుడు నేను మీకు చెబితే బంధువులతో కలిసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అతనికి శిక్షించారు. ఆ రోజే నన్ను దండించి ఉంటే ఈరోజు ఇంత దూరం వచ్చేది కాదమ్మా అని బిగ్గరగా ఏడ్చి చెప్పాడు. సో ఇదండి, చిన్న చిన్న తప్పులే కదా అని మనం భరిస్తూ పోతే అవి రేపటి రోజున ఇలాగే తయారవుతాయి. ఉపాధ్యాయుడు ఈరోజు శిక్షించకపోతే రేపు కోర్టులు శిక్షిస్తాయి. అందుకే మీ పిల్లలకి నేర్పండి, మన భవిష్యత్ ఏమిటి, సమాజంలో మనం ఎలా బతకాలి, దేశ సేవ ఎలా చేయాలి, ఇవి నేర్పించండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. Thank you.